హిందూ దేశం నుంచి, మహారాష్ట్ర నుంచి, నార్త్ ఇండియాలో క్రైస్తవు తెలియదు కానీ చూడండి, మహారాష్ట్ర నుంచి, ముంబై ప్రాంతం నుంచి ఒక స్త్రీ మొట్టమొదటిసారిగా, చాలా గర్వకారణం, హిందూ దేశం నుంచి వచ్చింది. ఆ స్త్రీ చెబుతుంది, నీ విజయానికి కారణం ఏంటంటే నేను మొదటగా నాకు దేవునికి యేసుక్రీస్తుకి కృతజ్ఞత చెప్పాలంట బహిరంగంగా. రేపొద్దున ఆపర్చునిటీస్ వస్తాయా రావని అనుకో ఆలోచిస్తున్నా, లేదంటే నన్ను తొక్కేస్తారేమో, నన్ను విమర్శిస్తారేమో, లేదంటే ఎందుకంటే క్రికెటర్స్కి ఎలా ఉంటుందంటే అండి, వాళ్ళు కనుక ఏదైనా కప్పు కొడితే, ఏదైనా విజయం వస్తే వాళ్ళకి బోర్డు యాడ్లు వస్తాయి. ఆ యాడ్ల ద్వారా ఎక్కువ మనీ వచ్చేది, ఆడటం ద్వారా కాదు. నీకు అర్థమవుతుందా? ఆడితే 1 కోటి 2 కోట్లు రావచ్చు, యాడ్ల ద్వారా ఎంత వస్తుంది తెలుసా? కోట్లు సంపాదించవచ్చు. కానీ ఇప్పుడు ఏం చెప్పింది? I want thank Jesus అంటుంది. నేను దేవుణ్ణి గణపరుస్తానంటుంది, నేను దేవుణ్ణి మహింపరుస్తానంటుంది. రేపొద్దున నష్టం వస్తుందేమో అనుకోవట్లా, కానీ దేవుడు అన్నాడు, నన్ను గణపరిచిన వాని ఎందు నేను నన్ను గణపరిచిన వాని నేను గణపరుస్తానంటున్నాడు.